Q nine news స్వాగతం. మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ఉగ్రవాద దాడిలో ఇండియన్ ఆర్మీ జవాన్లు ఇరవై ఎనిమిది మంది మరణానికి నివాళులర్పించిన వేల్పూర్ మండల కేంద్రంలోని విశ్వ హిందూ పరిషత్ యువజన సంఘాలు మరియు అన్ని పార్టీల నాయకులు కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, విశ్వ హిందూ పరిషత్ యువజన నాయకులు అందరూ కలిసి ఇండియన్ ఆర్మీకి మద్దతుగా నినాదాలు చేస్తూ పాకిస్తాన్ ఇలాంటి దాడికి పాల్పడితే చూస్తూ ఊరుకోబోమని, పాకిస్తాన్ని ప్రపంచ భూభాగంలో లేకుండా చేస్తామని యువజన నాయకులు పాకిస్తాన్కు హెచ్చరించారు.
మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ తీవ్రవాద తీవ్రవాదుల ఉగ్రదాడిలో చని చనిపోయినటువంటి ఇరవై ఎనిమిది మంది భారత పర్యాటకులకు సంఘీభావంగా ఈరోజు వేల్పూర్లో మండల కేంద్రంలో అన్ని యువజన సంఘాలు మరియు అన్ని పార్టీలను కూడా ఈరోజు ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ఈ భారతదేశంలో అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు తెలపడం జరిగింది. వారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అన్ని పార్టీల మద్దతు ఉంటుందని చెప్పి మొన్ననే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే మనము ఆ ఇక్కడున్న కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నామో దాని పరంగా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా తీవ్రమైనటువంటి కఠినమైన చర్యలు తీసుకుని పాకిస్తాన్ తీవ్రవాదులందరూ కూడా ఎక్కడైతే మన భారతదేశంలో ఎక్కడ కూడా ఉండకుండా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మొన్న ఇరవై రెండు తారీఖు నాడు పహల్గాలో జరిగిన సంఘటన గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి జరిగింది. మళ్ళీ ఇప్పుడు మొన్న కావ కావాల్సుకుని కాశ్మీరు చాలా నిశ్శబ్దంగా ఉంది, అందరూ టూరిస్టులు బాగా వస్తున్నారని చెప్పి కాశ్మీర్ ఉగ్రవాదులు దాన్ని భంగం చేయడానికి అందులో భాగంగా మొన్న వారు దాడి చేయడం వల్ల అక్కడ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటు వాళ్ళ వాళ్లకు మా సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలు బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఇక ముందు దాని మీద ప్రణాళిక తయారవుతా ఉన్నది. సెంట్రల్ గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉన్నది. దీనికి ప్రజలందరూ మద్దతు కోరుకుంటూ ప్రజలందరూ దీనికి మద్దతు తెలపాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ అచితూచి దీన్ని, ఎందుకంటే వాళ్ళు చేసిరని చెప్పి మనము దాన్ని ఒక అడుగు ముందుకేసి ఆలోచనతోటి ప్రణాళికతోటి మళ్ళా ఎవడన్నా భారతదేశానికి బంధు కట్టుకొని రావాలంటే భయపడాలనే ప్రణాళిక తయారు చేస్తూ ఈ దీనికి శిక్ష ఘోరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మేము అనుకుంటే ఒక క్షణం కూడా మీరు బతకలేరు. కానీ ఎందుకంటే మే మే ఇండియన్స్ ఎవరి మీద దాడి చేయొద్దు, అందరు ప్రపంచంలో ఉన్న అందరు బాగుండాలనే ఒక కోరిక కాన్సెప్ట్ తోటి భారతదేశము ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూస్తుంది. కానీ మీరు మీరు మా ఇండియన్కి వచ్చి మా ఇండియన్స్ని చంపారు కాబట్టి దానికి ప్రతీకారం మా ఇండియా గవర్నమెంట్ చూసుకుంటుంది. దానికి మా భారతదేశ ప్రజలందరూ మద్దతు ఉంటుంది, గవర్నమెంట్కి మద్దతు ఉంటుంది అని తెలియజేస్తున్నాం.
భారత్ జై జై భారత్, జై హింద్. మొన్న ఇరవై రెండు తారీఖు నాడు మంగళవారం రోజు జరిగినటువంటి పహల్గాం గ్రామంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని భారతదేశం అంతా కూడా కుల మతాలకు అతీతంగా ఖండిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ఆ ఉగ్రవాదులని అంతం చేసి చేసేంత వరకు కూడా మోడీ గారు ఊరుకోకుండా ఉండాలని చెప్పేసి ఈ ప్రధాని నరేంద్ర మోడీ గారికి అని మొత్తం ఈ భారతదేశ జనాభా అంతా కూడా తనకు అండదండగా ఉంటుంది. ఖచ్చితంగా తను ఏం చేయాలనుకుంటున్నారో చేసి చూపించాలి. ఉగ్రవాదం అనేది ఇక ముందు ఎప్పుడు కూడా ఉండకూడదు. అసలు భారతదేశంలో ఉగ్రవాదం అనే పేరే వినిపించకూడదని ఆ విధంగా చేయాలని చెప్పేసి భారతీయులందరుగా మేమందరం కోరుకు కోరుకుంటూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు ముందుకొచ్చి వాళ్లకు అమరులైనటువంటి వాళ్ళందరికీ నివాళులు అర్పించడం జరిగింది. ర్యాలీ క్యాండిల్ ర్యాలీ తీసి వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి మేమందరం ఈ నిరసన తెలియజేస్తూ ఈ దీన్ని ఈ ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా. మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రగాడి ఉగ్రవాది యొక్క దాడి నేపథ్యంలో వేల్పూర్ మండల కేంద్రంలో ఈరోజు అన్ని యువజన సంఘాలు మరియు కుల సంఘాలు, యువకులు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు ఇక్కడ పాల్గొని అమరులైనటువంటి మన భారతీయుల యొక్క ఆత్మ శాంతి ఉండాలని ర్యాలీ కొవ్వొత్తుల నిర్వహించి ఇక్కడ అంబేద్కర్ మరియు శివాజీ విగ్రహం దగ్గర నివాళులు అర్పించడం జరిగింది. దీనికి పాకిస్తాన్కు ఒకటే హెచ్చరిస్తున్నాం, భారతీయుల మొత్తం మద్దతు ఇస్తున్నాము. మోడీ గారు ఈ యొక్క విషయంపై చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే విధంగా మనకు తెలియవస్తుంది. కావున ఇకపైన భారతదేశం పైన ఎవరైనా దండయాత్ర చేయాలన్నా, ఉగ్రవాద ఉగ్రవాద పనులు చేయాలన్నా మనం సహించేది లేదని మన యొక్క మద్దతును శ్రీ గౌరవ ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా భారత ఆర్మీ వ్యవస్థకు మనం ఎప్పుడు మద్దతుగా ఉండాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మన యొక్క Velpur అన్ని యువజన సంఘాలకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. బోలో భారత్ మాతా కీ!
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.